ఓకేనా?
Thank you so much sir.
Sir, E V R Sastry. అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న మా మీడియా సోదరులకు ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడే మనం ట్రైలర్ చూసాం, అద్భుతంగా ఉంది. రియల్గా కూడా సత్యనారాయణ గారు చాలా ఫీల్ చేశారన్న విషయం స్పష్టంగా కనపడతా ఉంది. ఈరోజు ఆ సినిమా ఇరవై తారీఖు రిలీజ్ అవబోతుంది కాబట్టి నేనైతే ఒకటి చెప్తా, ఇది ఒక సాహసం అని చెప్పాలి. ఈ రోజుల్లో సినిమా తీయడమే కష్టం. అలాంటిది ఆయన ఒక హీరోగా, ఒక ప్రొడ్యూసర్గా, ఒక సింగర్గా ఇన్ని పాత్రలు పోషిస్తూ ఇవాళ ఆ సినిమా చేశాడంటే ఆయన డేరింగ్ మెచ్చుకోవాలి. అందరూ కూడా ఆదరించాలని, ప్రజలు ఈ సినిమాని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ తరం పిల్లలకు కూడా అల్లూరి సీతారామరాజు గారి గురించి తెలియాలి అనే ఒక కసితో, ఆయనకున్నటువంటి ప్యాషన్తో ఇవాళ ఈ సినిమా నిర్మించడం జరిగింది. కాబట్టి ట్రైలర్ చూసాం, చాలా బాగుంది, సినిమా కూడా చాలా బాగుంది అనే ఫీలింగ్ నాకుంది. ఖచ్చితంగా అద్భుతమైన విజయాన్ని అందుకోవాలని, ఇలాంటి సినిమాలు భవిష్యత్తులో తీసే విధంగా ఎంకరేజ్మెంట్ కూడా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంత అద్భుతమైనటువంటి ఈ సినిమాని ఆయనకి సహకరించిన ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో ఆయన ఇంకా సినిమా తీసే విధంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని, ఈ సినిమా బాగా ఆడాలని, ప్రతి ఒక్కరు కూడా మీడియా సోదరులు కూడా దీన్ని పబ్లిక్ తీసుకెళ్ళాలి. అందరూ ప్రతి ఒక్కరు కూడా దీన్ని పబ్లిక్లో తీసుకెళ్ళి సినిమా బాగా ఆడే విధంగా ఆశీస్సులు ఇవ్వాలని, ఆ దేవుని యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అద్భుతమైన సినిమా రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి సినిమాలు తీసే విధంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు మా సత్యనారాయణ గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చూడలేదు అంకుల్ అంటున్నారు. కొన్ని స్టోరీ తెలుసా అంటే తెలియదు అంకుల్ అంటున్నారు. అయితే మరి ఏమేమి తెలుసు నీకు సీతారామరాజు గారి గురించి అడిగితే ఆయన ఒక స్వతంత్ర సమరయోధుడు, ఒక్క ముక్క మాత్రం చెప్పగలుగుతున్నారు. సరే, వీళ్ళకి ఈ ఈ స్టోరీ తెలియజేయాలంటే ఎలాగా, అంత మహానుభావుడు స్టోరీ ఒక సినిమా తీస్తే బాగుంటుంది కదా. ఈ ఈ సినిమా ఎప్పుడు కూడా నెవర్ ఎండింగ్ సినిమా. ప్రతి సంవత్సరం ఏదో ఒక occasion, Independence Day, Republic Day, Gandhi Jayanti, అన్ని అకేషన్స్లో కూడా తల్లిదండ్రులు ఎప్పుడు చూసిన సినిమా ఎందుకు చూడాలి, ఈ సినిమా చూపించవచ్చు కదా అని అమెజాన్ ప్రైమో లేకపోతే ఇందులో ఇందులో ఓటీటీలో కనిపిస్తే టీవీలో మళ్ళీ మళ్ళీ చూసే అవకాశం ఉంటుంది. కృష్ణ గారి సినిమా చాలాసార్లు చూసాం కదా, ఇతను ఎవరు తీశాడు ఈ సినిమాను చూద్దాం అనేటువంటి తలంపు కలగొచ్చు కదా అనేటువంటి సంకల్పంతో ఈ సినిమాని నేను తీశానండి. ఈ సినిమాకి నేను బాగా సూటబుల్ అవుతానని చాలామంది పెద్దలు చెప్పడంతో దాని మీద నేను ఇన్స్పైర్ అయ్యి ఈ సినిమా తీశాను. ఈ సినిమాలో ఏ డూపు లేకుండా హార్స్ రైడింగ్స్, కత్తి యుద్ధాలు, అలాగే ఆర్ట్ చిత్రలేఖనం కూడా నేను బాగా బొమ్మలు వేయగలను. అడవి తల్లి బొమ్మలన్నీ రకరకాలు చేసుకున్నా. బాణాలు అలాగే కత్తులు ఇలాంటివన్నీ కూడా నేనే సొంతంగా అడవికి వెళ్ళి ఆ బ్యాంబూ అన్ని తెచ్చుకుని ఒక సంవత్సరం పాటు కష్టపడి తయారు చేసుకున్నాను నేను. అంటే క్రాఫ్ట్ వర్క్ కూడా చే చేతి పనులు నాకు వచ్చు. Because I'm from cultivation family. నాన్నగారు టీచర్గా పనిచేస్తూ కల్టివేషన్ కూడా చేసేవారు. And he himself is an actor also. దుర్యోధనుడు, రావణాసురుడు, కంసుడు ఇలాంటి సత్య హరిశ్చంద్ర ఇలాంటి నాటకాలు వేసేవారు నాన్నగారు. సో కొన్ని కొన్ని కళలు తల్లిదండ్రుల ద్వారా వచ్చినాయని నేను భావిస్తూ ఈ సినిమా తీశానండి. ఈ సినిమా ఇరవై తారీఖున విడుదల కానున్నది. ముఖ్యంగా ఇందులో ఒక మంచి పాట, నమోస్తుతే భారతమాత సమస్త ప్రపంచ ప్రజ సన్నత చరిత అనేటువంటి చక్కటి తెలుగుతో, సంస్కృత మిళితమైనటువంటి తెలుగుతో ఒక పాటను నేను పాడాను. అలాగే ఇంకొక పాట కూడా ఎవడికి చిక్కని నిప్పుల కణం అని సీతారామరాజు గారి గొప్పతనాన్ని వర్ణిస్తూ పాడినటువంటి పాటను కూడా పాడాను. ఆ పాటని ఒకటి తుంబల శివాజీ గారు, ఇంకోటి రెండోది ఈవి శాస్త్రి గారు.
అలంకరించినటువంటి పెద్దలకి మరియు నా ముందు ఉన్నటువంటి పత్రికా విలేకరులకి పాదాభివందనములు. సినిమా చేయడం చాలా కష్టం. ఈ రోజుల్లో సినిమా అంటే టీవీకే అంకితం అయిపోయినటువంటి పరిస్థితులు వచ్చాయి. అలాంటిది థియేటర్ వరకు తీసుకురావడానికి మా ఇబ్బందులన్నీ మీ అందరికీ తెలిసిందే. సినిమా ఒకే ఒక్క మాటలో చెప్తానండి, యంగ్ జనరేషన్ అంటే ప్రజెంట్ జనరేషన్కి ఆ సినిమా సరికొత్తగా చూపించాలి అనే సంకల్పంతో ఆర్వివి సత్యనారాయణ గారు కష్టం నేను కొంతకాలం నుంచి ఆయనతో ప్రయాణిస్తూ చూశాను. ఆయన హార్స్ రైడింగ్ కానివ్వండి, ఆ స్వాట్ ఫైటింగ్ కానివ్వండి, లేకపోతే టెక్నికల్ ఆస్పెక్ట్స్ కానివ్వండి, చాలా దగ్గరుండి చూసుకొని ఒక మంచి కథని ఇంకా అద్భుతమైనటువంటి విజువల్స్తో మన ముందుకు తీసుకొచ్చారు. అలాంటి చిత్రం మనం ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే మనం దాన్ని బ్రతికిస్తే మన తర్వాత జనరేషన్కి మళ్ళీ ఇంకొక ఇన్స్పిరేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దయచేసి చిన్న సినిమాని ఆదరించండి. Thank you very much.